Hello friends, welcome back to my channel. ఇవాల్టి Vlog 12 Jyotirlingamlo ఒకటైన Baba Baidyanath ధామ్. సో ఈ వ్లాగ్లో టెంపుల్ హిస్టరీ, స్థల పురాణం, హైదరాబాద్ నుంచి ఎలా రావాలి, ట్రైన్ టికెట్ కాస్ట్ అన్నీ చెప్తాను. ఈ వీడియోని అయితే పూర్తిగా చూడండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. Baba Baidyanath are Vaidyanath ఈ టెంపుల్ చేరుకోవడానికి మీరు ఏ స్టేట్లో ఉన్నా జసిద్ది జంక్షన్కి అయితే చేరుకోవాలి. మేమైతే మా పూరి దర్శనం కంప్లీట్ చేసుకొని అటు నుండి జసిద్ది జంక్షన్కి అయితే బయలుదేరాం. ఇది జసిద్ది జంక్షన్. హైదరాబాద్ నుండి జసిద్ది జంక్షన్కి ఆల్టర్నేట్గా ట్రైన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. స్లీపర్ కాస్ట్ 700 to 900 ఉంటుంది. Third AC cost 1800 to 2200. Railway station exact opposite లైన్లోనే మీకు కపుల్ ఆఫ్ హోటల్స్ అవైలబుల్గా ఉంటాయి. రూమ్ కాస్ట్ 1500 to 2500 మిడిల్లో ఉంటుంది. మేము స్టే చేసిన హోటల్ ఇదే, hotel Asha Hind. Room cost 2000 rupees. Jasidih నుంచి దేవఘర్ are Deoghar temple కేవలం 7 కిలోమీటర్లు ఉంటుంది. ఆటోలో మీకు పర్ పర్సన్ 20 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. ఎగ్జాక్ట్ ఇక్కడ నుంచి మీకు 1 కిలోమీటర్ అయితే నడవాలి. మీరు ఒకవేళ ఫ్లైట్లో రావాలనుకుంటే మీరు దియోఘర్ ఎయిర్పోర్ట్ కూడా చేరుకోవచ్చు. బట్ ఫ్రీక్వెంట్గా ఫ్లైట్స్ అవైలబుల్ లేకపోవచ్చు. సాధారణంగా హైదరాబాద్ నుండి అయితే కోల్కతా లేదా పాట్నా మీదుగా మీరు రావచ్చు. టెంపుల్కి వెళ్ళే దారిలో చాలామంది పూజారి ఆర్ పండితులు కనిపిస్తారు. వీళ్ళు మీకు పూజ 1 అవర్లో కంప్లీట్ చేపిస్తాం అండ్ స్పెషల్ దర్శనం చేపిస్తాం అని అంటారు. కానీ నమ్మకండి, వీళ్ళతో మీరు స్కామ్ అయిపోతారు. వీళ్ళ దగ్గర నుంచి 300 రూపీస్ పాస్ అయితే తీసుకోండి, అది మాత్రం చాలు. వాళ్ళు పూజ చేపిస్తామంటారు కానీ వాళ్ళు ఎంత మీకు నచ్చినంత ఇమ్మంటారు, కానీ మళ్ళీ వాళ్ళు 1500 2000 అయితే అడుగుతారు. సో వాళ్ళ నుంచి మీరు తప్పించుకోండి. అండ్ ఫ్రీ దర్శనం అయితే మీకు 4 to 5 hours అయితే పడుతుంది. ఈ 300 రూపీస్ పాస్లో మీకు మ్యాక్సిమం 2 అవర్స్లో అయితే దర్శనం కంప్లీట్ అయిపోతుంది. వాళ్ళు 1 అవర్లో కంప్లీట్ అయిపిస్తామంటారు, కానీ 1 అవర్లో అయితే కంప్లీట్ అవ్వదు. లోపలికి వెళ్ళేటప్పుడు మీరు గంగాజలం అయితే తీసుకోండి, దాని కాస్ట్ 50 రూపీస్. అండ్ పూలు కూడా ఇస్తారు, దాని కాస్ట్ అయితే 20 రూపీస్. మేమైతే గంగాజలం అవన్నీ తీసుకొని మేము 300 రూపీస్ పాస్ లైన్లోకి అయితే వెళ్ళిపోయాం. మా దర్శనం కూడా అప్రాక్సిమేట్లీ 2 అవర్స్ అయితే పట్టింది. దర్శనం కంప్లీట్ అయిపోయి బయటికి వచ్చాక మీరు శక్తిపీఠంలో ఒకటైన శ్రీ జయదుర్గ పార్వతి మందిర్, కాల్భైరవ మందిర్, హనుమాన్ టెంపుల్ అండ్ శ్రీ గణేష టెంపుల్ దర్శనం కూడా కంప్లీట్ చేసుకోండి. అండ్ ఇంకా లోపల చాలా టెంపుల్స్ ఉన్నాయి, మీరు దర్శనం చేసుకోవచ్చు. ఇప్పుడు Baba Baidyanath స్థల పురాణం తెలుసుకుందాం రండి. పురాణాల ప్రకారం లంకరాజు అయిన రావణాసురుడు Shiva కి పెద్ద భక్తుడు. Shiva ని లంకకి తీసుకెళ్లాలని డిసైడ్ అయ్యి ఘోరమైన తపస్సు చేస్తాడు. Shiva రావణ భక్తికి మెచ్చి లింగ రూపంలో వస్తానని ఒప్పుకుంటాడు. కానీ Shiva ఒక కండిషన్ పెడతాడు, ఈ లింగంని ఎక్కడ భూమి మీద పెట్టకూడదు అని. ఒకసారి పెడితే అక్కడే స్థిరమైపోతాను అని. రావణుడు శివలింగంని లంకకి తీసుకెళ్తున్నప్పుడు దేవతలందరూ భయపడతారు. అప్పుడు విష్ణువు ఒక ట్రిక్ చేస్తాడు. రావణుడికి టాయిలెట్ వస్తుందని ఒక ఇల్యూజన్ క్రియేట్ చేస్తాడు. అప్పుడు రావణుడు ఒక అబ్బాయికి లింగం ఇచ్చి ఒక్క సెకండ్ కూడా కింద పెట్టకూడదు అని చెప్తాడు. కానీ ఆ అబ్బాయి వేరే ఎవరో కాదు, విష్ణుమూర్తి. రావణుడు వెళ్ళంగానే ఆ లింగంని భూమి మీద పెడతాడు. వెంటనే ఆ లింగం అక్కడే స్థిరమైపోతుంది.
అదే ఈ Baidyanath ధామ్. రావణుడు వచ్చి చాలా ట్రై చేస్తాడు, కానీ లింగంని మూవ్ చేయలేకపోతాడు. కానీ రావణుడు భక్తి చూసి Shiva ఇక్కడే Jyotirlingam రూపంలో నిలిచిపోతాడు. అందుకే ఇక్కడికి వస్తే రోగ నివారణ, మనసుకు శాంతి మరియు మోక్షం దొరుకుతుందని నమ్మకం. ఇక్కడ స్పెషల్గా Shiva ని వైద్య రూపంలో పూజిస్తారు. అందుకే Baidyanath అనే పేరు వచ్చింది. ఈ క్షేత్రంలో కోరికలు తప్పకుండా నెరవేరుతాయంట. పురాణాల ప్రకారం health problems, marriage delays, mental stress భక్తితో పూజ చేస్తే Shiva ని వైద్య రూపంలో అనుగ్రహం దొరుకుతుంది అని నమ్మకం. టెంపుల్ బయట మీకు చాలా వెరైటీ ఆఫ్ షాప్స్ అయితే కనిపిస్తాయి. మీరైతే షాపింగ్ చేసుకోవచ్చు. ఈ టెంపుల్కి couple of exit and entrances అయితే ఉన్నాయి. సో మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా లోకల్ వాళ్ళని అయితే మీరు దారి అడగండి. మీరు ఈ వ్లాగ్ని ఇక్కడ దాకా చూసి ఉంటే లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. హర హర Mahadev.